లవ్ గాస్పల్ వీక్షకులందరికీ సర్వశుభాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రవీణ్ పగడాల ప్రవీణ్ పగడాల ఎందుకంత ఇంపార్టెంట్? డినామినేషన్ల భేదంతో విడిపోయే క్రైస్తవులు ఒక్కసారిగా ఎందుకు ఒక్కటయ్యారు? ఆయన మరణంతో వేలాది మంది, లక్షలాది మంది ఎందుకు తరలొచ్చారు? మతోన్మాదుల గుండెల్లో కత్తులై దూసుకెళ్లిన ఆయన మాటలేంటి? ఆయనతో కూర్చుని మాట్లాడలేని, డిబేట్ చేయలేని వారు ఎందుకు లేరు? మహాజ్ఞానిగా, గొప్ప వక్తగా, కులము లేని మతము లేని సమాజాన్ని, దేవుని రాజ్యాన్ని ప్రకటించిన అంతర్జాతీయ సువార్తికుడు పాస్టర్ ప్రవీణ్ గారు.
మనిషిని హిందువుగా చూడొద్దు, ముస్లింగా చూడొద్దు, క్రైస్తవుడిగా చూడొద్దు, బౌద్ధుడిగా చూడొద్దు, మనిషిని మనిషిగా చూడు. చాలా కష్టం, మో చాలా ఈజీగా చాలా కష్టం. మతం తట్టుకోలేదు, బట్టలు చింపేసుకుంటుంది.
ఈయన లైఫ్ స్టోరీ ఏంటి, బయోగ్రఫీ ఏంటి, ఆయన జీవిత చరిత్ర ఏంటి, ఆయన సాక్ష్యం ఏంటి, ఆయన టెస్టిమోనీ ఏంటి, హతసాక్షిగా మరణించిన జీవిత సత్యాలన్నిటితో పాటు ఆయన జీవిత చరిత్రని ఈ వీడియోలో నేను మీకు ఇస్తున్నాను. పూర్తిగా చివరి వరకు చూడండి. ఆయన అసలు పేరు పగడాల ప్రవీణ్ కుమార్, సొంతూరు కడప, ఉండేది హైదరాబాద్. భార్య జెసికా పగడాల, సొంత కూతుర్లు ఇద్దరు, అడాప్టెడ్ డాటర్స్, మొత్తం పద్నాలుగు మంది. సో ఇలా అనేక మంది కూతుర్లను ఆయన అడాప్ట్ చేసుకున్నాడు. ఇంకా అనేక మందికి ఆయన గార్డెన్గా ఉన్నాడు. చదివింది ఇంటర్నేషనల్ ఎంబీఏ. ఆయన సర్వసాధారణమైన వ్యక్తి కాదు, సాధారణ జీవితాలతో పోల్చి లేరు, రిచ్ మ్యాన్ అంతకన్నా కాదు, వీటన్నిటికంటే ఎక్కువగానే ఉన్నారు. టెక్నాలజీ రంగంలో ఉన్నతమైన వ్యక్తి, ఫస్ట్ రేట్ ఇన్ఫోటెక్ అనేటువంటి సాఫ్ట్వేర్ వ్యాపారానికి యజమాని. అలాంటి వ్యాపార రంగం అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా వ్యాపించి ఉంది. దానికి యజమానిగా ప్రవీణ్ పగడాల గారు ఉన్నారు. ఒకటో రెండో సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి అని అందరూ అనుకుంటున్నారు. బట్ వివిధ దేశాల్లో ఏడు కంపెనీలు. మన ఇండియాలోనే ఆయనకు రెండు సిటీల్లో రెండు సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి. ఒకటి పూణే సిటీలో ఉంది, రెండోది హైదరాబాద్ సిటీలో ఉంది. రెండు సాఫ్ట్వేర్ కంపెనీలు ఇండియాలో ఉన్నాయి. అలాగే అమెరికాలోని ఆర్లింగ్టన్ సిటీలో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ, సింగపూర్లో ఉంది ఒక సాఫ్ట్వేర్ కంపెనీ, యూకే బర్మింగ్హామ్లో కూడా ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది. అలాగే చిలీలో ఉన్న శాంటియాగోలో కూడా ఒక సాఫ్ట్వేర్ కంపెనీ, ఆఫ్ఘనిస్తాన్ కాబుల్ సిటీలో కూడా ఒక కంపెనీ. సో మొత్తం ఏడు సాఫ్ట్వేర్ కంపెనీలు. ఈ ఫస్ట్ రేట్ ఇన్ఫోటెక్ అనేది ఈ విధంగా ప్రపంచవ్యాప్తంగా ఏడు ప్రాంతాల్లో ఈ కంపెనీ అనేది విస్తరించింది. అలా విస్తరించిన మల్టీనేషనల్ కంపెనీకి ఓనర్ ఈయన, మల్టీనేషనల్ బిజినెస్ మ్యాన్ ఈ ప్రవీణ్ గారు. కోట్లాది రూపాయలతో బిజినెస్ ఉన్నా సరే ఈయన వేరే ఎవరి నుంచి ఏమీ ఆశించకుండా ఆయనే అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటారు. ఆయన కొన్ని అనాథాశ్రయాలకు లింక్ అయి ఉంటాడు, రెగ్యులర్గా వాటిని పోషిస్తాడు, రెగ్యులర్గా కొన్ని పంపిస్తూ ఉంటాడు. ఎవరన్నా రోడ్డు మీద కనిపించినా ఆశ్రయం లేనివారు, అనాథులు అందరినీ కూడా చేరదీసి పోషిస్తాడు. ఆయనకు తెలిసినటువంటి సేవలో అవసరమైనప్పుడు కానీ, లేదా సేవకులు ఇబ్బందులు ఉన్నప్పుడు కానీ, లేదా సేవకులకు కానీ చాలా సహాయం చేసేవాడు.
కోవిడ్ ఉన్నటువంటి టైంలో, కరోనా విజృంభిస్తున్నటువంటి సమయంలో కూడా అనేక మంది సేవకులను పోషించాడు ఈయనే. అనేక మంది సేవకులను పోషించి ఆ సంఘాలు ఒకవేళ ఇబ్బందుల్లో ఉంటే కొన్ని నెలలు రేషను, ఇతర వస్తువులన్నీ కూడా రెగ్యులర్గా అందించారు. క్రమం తప్పకుండా రెగ్యులర్గా అందించిన విధానం చూస్తే చాలా అమోఘం. కొన్ని సంఘాలకు చాలా హెల్ప్ చేశాడు. కోవిడ్ సమయంలో ట్రీట్మెంట్ కోసం వైద్యం అందించాడు. అనేక మందికి బస్సులు కూడా ఏర్పాటు చేశాడు. అది ఎప్పుడూ కూడా ఆయన రివీల్ చేసుకోలేదు. మొన్న మణిపూర్ విషయంలో కూడా చాలా ఆర్థిక సహాయము, ఆహార సహాయం కూడా చేశాడు. అలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక సామాజిక కార్యక్రమాలు, సేవా సహాయాలు చేశాడు. ఎవ్వరిని అడిగేవాడు కాదు. ఎక్కడికి రమ్మన్నా, ఎంత దూరం రమ్మన్నా కూడా వచ్చేవాడు. ఏమీ ఆశించలేదు, ఎవరి దగ్గర తీసుకోలేదు. అలాంటి వ్యక్తిత్వం ఆయనది. అలాంటి నిస్వార్థ సమాజ సేవ చేసేటువంటి వ్యక్తే ఈ ప్రవీణ్ పగడాల గారు. సమాజ సేవ అంటే ఏదో హెల్ప్ చేయడం ఒక్కటే కాదు, సమాజంలో ఉన్న అసమానతలు, అంటరానితనం, స్త్రీ వివక్ష, ఇంకా చాలా రకాలుగా ఇప్పటికీ చలామణి అవుతున్న మూఢనమ్మకాలు కూడా ఇలాంటి సామాజిక పరిస్థితులు మారాలి, దేవుణ్ణి తెలుసుకోవాలి అనే సంకల్పం కలిగిన వాడిన Bible, Quran, sociology, history, Ramayanam, Mahabharatam, వేదాలు, ఉపనిషత్తులు, బౌద్ధ త్రిపీఠకాలు, జైనిజం, ఇలా సకల శాస్త్రాలను కూడా తెలుసుకొని వాటి లోపాలను, సామాజిక వెనుకబాటుతనానికి ఉన్న కారణాలను చెప్పేవారు. మహామేధావి, సుశినిత ప్రజ్ఞశాలి, జ్ఞానవంతుడు, ఏ విషయాన్నైనా సరే మూలాలతో సహా చెప్పగలిగిన వివేకవంతుడు. అంతటి మేధావితనం గొప్పది, అది ఇంకెవరికీ కూడా లేనిది. అంతటి మేధావితనాన్ని కలిగిన వాడు. అందుకే అతని ముందు ఏ డిబేట్లో కూర్చున్నా తన ప్రజ్ఞకి ఎవరు కూడా సాటి రారు, ఎవరు కూడా అలా శాస్త్రపరంగా ఎవరు చెప్పలేరు, ఆయన్ని డీకోడ్ కూడా చేయలేరు. మిగతా వాళ్ళు ఉన్నవి లేనివి కలిపినా ఆవేశంగా మాట్లాడినా ఈ ప్రవీణ్ పగడాల గారు మాత్రం వివేకంగా మాట్లాడేవాడు, అలాగే లాజికల్గా మాట్లాడేవాడు. అంతేకాదు అన్నీ కూడా శాస్త్రీయ పరంగానే, ఏ టాపిక్కి సంబంధించిన వాటి మూలాలతో శాస్త్రీయ పరంగా మాత్రమే మాట్లాడి ఓడించేవాడు. నేను ఇక మాట్లాడను, నా బుక్స్ మాట్లాడతాయి అన్నారు ఒక సందర్భంలో. ఆన్సరింగ్ ఇస్లాం డాట్ ఆర్గ్ అనేటువంటి ఒక బ్లాగ్ ద్వారా ఇస్లాం యొక్క సందేహాలకు ఖురాన్, బైబిల్ ప్రకారము కూడా ఆ టాపిక్స్ అనేవి వ్రాశారు. అది ఇంతవరకు ఎవరో తెలియదు, కానీ ఆ తర్వాత ప్రవీణ్ పగడాల గారి యొక్క బ్లాగే అని తర్వాత తెలిసింది. అలాగే ఆయన ఆల్రెడీ రిలీజ్ చేసిన కొన్ని పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. యెహోవా అల్లాహ్ ఒక్కడేనా అనే పుస్తకం రాశారు. దేవుని రాజ్యం మిషనరీ ఉద్యమం అని ఇంకొక బుక్ రాశారు. అంతేకాదు త్రిత్వం శిరసా నవామి అనే ఒక బుక్ రాశారు. ఈ పుస్తకాలన్నీ ప్రవీణ్ పగడాల గారి యొక్క రచనలు. ఇవి కాకుండా చాలా ప్రాముఖ్యమైనది ఇండాలజీ. ఇండాలజీ అలాగే వేదాంతపరమైన కొన్ని చారిత్రక బుక్స్ అనేవి కూడా రావాలి. బట్ ఆయన రీసెంట్గా మరణించారు. ఆయన చాలా ప్రత్యేకంగా బోధించేవాడు. ఆయన ప్రత్యేకత ఏంటంటే అందరూ వేరు, ఆయన వేరు. ఇండాలజీ అనే సిద్ధాంతం చాలా ప్రాముఖ్యమైనది. ఇండాలజీ అంటే ఇండియా యొక్క మూలాల నుండి ఇండియా యొక్క చరిత్ర, సంస్కృతి, సాంప్రదాయాలు, భాష, దేవుని రాజ్యం దేశ సామాజిక శాస్త్రీయ అధ్యయనాలతో వివరించేటువంటి దేవుని రాజ్యమే ఇండాలజీ. అందుకే విమర్శకులకు మతోన్మాదులకు చరిత్ర సామాజిక సత్యాలతో కంపేర్ చేస్తూ లాజికల్గా చెబుతూ ఉంటే గుండెల్లో కత్తిపోట్లులా ఉండేవి. అందుకే విమర్శలకు మతోన్మాదులకు టార్గెట్ అయ్యారు. అందుకే ఆయన ఉన్నప్పుడు మాట్లాడలేని వారు ఇప్పుడు అనేక విధాలుగా ఆయన్ని కించపరుస్తున్నారు. ప్రవీణ్ పగడాల గారు అంటే ఆయన మరణించేంత వరకు కూడా చాలామందికి తెలియదు. ఈవెన్ క్రైస్తవులలో కూడా చాలామందికి తెలియదు. అలాంటి సేవకుని గురించి తెలుసుకోవాలి. ఇతర సేవకులతో పోల్చితే చాలా భిన్నంగా వ్యవహరించేవారు. జీవనోపాధి కోసం సేవ చేసేటువంటి ఈ రోజుల్లో గొప్ప వ్యాపార సామ్రాజ్యం నిర్మించి కోట్లాది రూపాయలు సమాజ సేవ కోసం, దేవుని రాజ్యం కోసం ఉపయోగించేటువంటి వ్యక్తి ఈయన. ప్రవీణ్ పగడాల గారు కడపకు చెందిన నివాసి. అసలైన ఊరు కడప. అక్కడ వారి తల్లి తండ్రి, తల్లి ప్రొద్దుటూరుకి చెందిన ఒక క్యాథలిక్ క్రిస్టియన్, తండ్రి ఒక ముస్లిం. ఒక క్రిస్టియన్ తల్లికి ముస్లిం యొక్క తండ్రికి పుట్టినటువంటి వ్యక్తే ప్రవీణ్ పగడాల.
క్యాథలిక్ సంఘాల్లోనే మా పేరు పెట్టారు. క్యాథలిక్ సంఘాల్లోనే మేము ఎదిగాను. ఆ తర్వాత గుండ్లు కొట్టించుకుంటూ తిరిగే టైప్, అంటే వేలాంకనికి వెళ్ళటం, ఇలాంటి ఇలాంటి పరిస్థితి.
చిన్నప్పటి నుంచే ప్రవీణ్ గారు ఎంతో బాగా చదువుకునేవారు. ఆయనకు ఒక అన్నయ్య కూడా ఉన్నారు. చదువుతో పాటు సామాజిక అంశాల మీద చిన్నప్పటి నుంచి ఆసక్తి అనేది ఉండేది. తల్లిదండ్రులు కూడా ఈ ప్రవీణ్ గారు చేసే విపరీతమైన అల్లరి కానీ కోపం కానీ అవి ఎక్కువగా చూస్తూ ఉండడంతో వ్యసనాలకు లోనైపోతున్నాడేమో అనే భయంతో ఆయన్ని హాస్టల్లో చేర్పించారు. ప్రవీణ్ గారు ఆరో తరగతిలో ఉండగానే హాస్టల్లో చేర్చారు. అలా హాస్టల్లో ఉన్న సమయంలోనే ఆయన ఒంటరిగా ఉండడం, ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవడం, ఒంటరితనానికి అలవాటు పడక ఉండలేక ఇంటికి వెళ్ళిపోవాలి అనిపించేది. ఇంట్లో వాళ్ళ ఆప్యాయత, ఆ ప్రేమను మిస్ అవుతున్న ఫీలింగ్ ఉండేది. తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన హాస్టల్లోనే ఉండి చదువుకున్నారు. అలా తన విద్యాభ్యాసాన్ని కొనసాగించిన తర్వాత ప్రవీణ్ గారు ఎంతో బాగా చదువుకొని ప్రాథమిక విద్యాభ్యాసం అంతా పూర్తయిపోయిన తర్వాత యవన ప్రాయంలోకి వచ్చిన తర్వాత ఫ్రెండ్స్, యవన ప్రాయంలో ఉండాల్సిన అలవాట్లన్నీ కూడా, డ్రగ్స్ అలవాటు ఉంది, డ్రింకింగ్ అలవాటు ఉంది, స్మోకింగ్ అలవాటు, ఇలా కొన్ని అలవాట్లన్నీ కూడా ఉన్నాయని ఆయనే చెప్తూ ఉన్నారు. సో అలాంటి అలవాట్లతో యవన ప్రాయాన్ని పాడు చేసుకుంటున్న సమయంలోనే చిన్న వయసులోనే ప్రవీణ్ గారి అన్నయ్య విషయంలో ఒకసారి గొడవ పడ్డాడు. ఒక స్నేహితుడు వాళ్ళ అన్నయ్య మీద కత్తి విసిరి ఆయన్ను కొట్టగానే ఆయన తెలుసుకున్నటువంటి ప్రవీణ్ గారు విపరీతమైన కోపం తెచ్చుకొని అన్నయ్యకు ఆ కీడు తలబెట్టిన మరో ఇద్దరు స్నేహితులతో కలిసి విపరీతంగా చితకబాదారు. చివరకు అతడు చనిపోయాడేమో అనుకుని తుప్పల్లో పడేసి వెళ్ళిపోయిన తర్వాత ఆయన మళ్ళా బ్రతికి రావడం, పోలీసులు కేసు అవ్వడం వల్ల ఆ సమయంలో ప్రవీణ్ గారి రిలేషన్లో ఒక ఆమె సిఐగా ఉండడం వల్ల ఆమె ఎటువంటి కేసులు లేకుండా, ఎటువంటి ఇబ్బంది కలగకుండా సెటిల్మెంట్ చేసి పంపించారు. ఆ తర్వాత ప్రవీణ్ గారిలో ఒక ఆలోచన మొదలైంది. నేనేంటి ఎలా ఉన్నాను, ఇంత దారుణంగా ఎలా ప్రవర్తించాను, ఒక వ్యక్తిని ఎలా చంపేయాలి అనుకున్నాను, అలాంటి ఆలోచనలే ఆయన మనసులో తిరిగాయి. అప్పుడే ఆయన గ్రహించారు, నేను ఎక్కడ ఈ సొంతూరులో ఉండడం సరైంది కాదు, ఇక్కడ ఉంటే నా బిహేవియర్ మారిపోతుంది, నేను ఎలా మొరటుగా తయారైపోతున్నాను అని అందరి పిల్లల్లాగానే నేను కూడా సరైన లక్ష్యము గమ్యము లేకుండా ముందుకెళ్ళిపోతున్నానేమో అనే భయం కలిగి ఆ విషయాన్ని అర్థం చేసుకున్నాడు. అంతేకాదు, ఆ క్యాథలిక్ విశ్వాసాలు కానీ ఆ యొక్క పద్ధతులు కానీ అస్సలు నచ్చేది కాదు. చర్చుకు రమ్మన్నా వెళ్ళేవాడే కాదు.
కానీ ఆయనకు గిటార్ అంటే చాలా ఇష్టం. గిటార్ నేర్చుకోవడానికి చిన్నప్పటి నుంచి కూడా కేవలం గిటార్ నేర్చుకొని వాయించుకోవడానికి మాత్రమే చర్చ్కు వెళ్ళడానికి ఇష్టపడేవాడు. హల్లెలూయా అంటే పడేది కాదు, హల్లెలూయా అననిచ్చేవాడు కాదు. అలాగే ప్రార్థన చేస్తే తిట్టేవాడు. బొట్టు పెట్టుకోకపోయినా తెల్లని దుస్తులు ధరించినా కూడా అలాంటి విషయాలు అసలు నచ్చదు, వాటిని వ్యతిరేకించేవాడు. ఏదైనా సరే లాజికల్గా మాట్లాడేవాడు, లాజికల్ థింకింగ్ ఎక్కువగా చేసేవాడు. అలాంటి యవ్వన ప్రాయంలోకి దేవుని వైపు అడుగులు వేసేటువంటి ఒక క్షణమే ఒక క్రిస్టియన్ మీటింగ్కి, ఒక యూత్ మీటింగ్కి తన స్నేహితులు ఆహ్వానిస్తే వెళ్ళను అని చెప్పినప్పటికీ వాళ్ళు బలవంతంగా ప్రవీణ్ని తీసుకుని వెళ్ళడానికి సిద్ధపడితే అప్పుడు వారితో కలిసి ఆ యొక్క యూత్ మీటింగ్కి వెళితే అక్కడ దేవుడు అతనితో మాట్లాడాడు. నీవు ఈ ప్రపంచానికి వెలుగవ్వబోతున్నావు అని ఒక పాస్టర్ ద్వారా ఆయన మాట్లాడడం, అవి తన మనసులో గుచ్చుకోవడం, తను ఎప్పుడూ లేనంత దేవుని వైపు ఆకర్షితులవ్వడం, దేవునితో మాట్లాడడం అనేది జరిగింది.
కోల్పోయినటువంటి సంబంధాల కారణంగా నేను దుఃఖిస్తూ ఉన్న సమయంలో ఒక ఒక వ్యక్తి నన్ను సంఘానికి తీసుకుని వెళ్ళటం, లేకపోతే ఒక యూత్ మీటింగ్కి తీసుకుని వెళ్ళటం, అక్కడ నేను ప్రభువును తెలుసుకోవటం, నీవు లోకానికి వెలుగై ఉన్నావు అన్న విషయాన్ని ఆయన గుర్తు చేసి నన్ను ఆయన నా జీవితంలో రక్షణ సువార్తను, నా జీవితంలో దేవుని రాజ్య సువార్తను ఆయన నాటినప్పుడు నా జీవితం మారిపోయింది.
ఇది విన్న తర్వాత ప్రవీణ్ గారిలో ఒక ఆలోచన మొదలైంది. నేను అందరి స్నేహితులతో కలిసి అల్లరి చిల్లరిగా తిరిగి ఎలా పడితే అలా ఉంటూ ఆవేశంతో ఊగిపోతూ వివిధ రకాల వ్యసనాలకు అలవాటు పడి ఎందుకు పనికిరాని వాడిగా సమాజంలోనూ కుటుంబం దృష్టిలోనూ నా దృష్టిలోనూ కూడా ఉంటే నేను ప్రపంచానికి వెలుగు ఎలా అవుతాను అనే ఆలోచన ప్రవీణ్ గారి మనసులో విపరీతమైన అలజడి ఆయనలో కలిగింది. అంతేకాదు, అలా కొన్ని రోజులు దేవునికి కట్టుకోవడానికి, దేవుని వైపు తిరగడానికి ఆకర్షితుడై దేవునితో పాటు నడిచే ప్రయత్నం చేశాడు. దేవుని గురించి మెల్లమెల్లగా తెలుసుకుంటున్నాడు. ఒకరోజు నిద్రపోతున్నప్పుడు ఆయనకి దేవుని దర్శనం కనిపించింది. దేవుని దర్శనంలో మాట్లాడి, నువ్వు మధ్యప్రదేశ్లోని ఇండోర్ ప్రాంతానికి వెళ్ళి అక్కడ దేవుని మహిమల్ని, దేవుని సువార్తని ప్రకటించాలని తెలియచేసినప్పుడు ఆయన ఆ ఇండోర్ ఎక్కడుందో కూడా ఆయనకి తెలియదు.
పరిశుద్ధాత్ముని యొక్క కృమరింపు నా జీవితంలో నేను గమనించాను. పరిశుద్ధాత్ముడు నన్ను తాకినప్పుడు, పరిశుద్ధాత్ముడు నా పైన బలంగా వీచినప్పుడు నేను తట్టుకోలేకపోయాను. నా హృదయం పులకించిపోయింది, నా శరీరం పులకించిపోయింది. నేను కళ్ళు మూసుకుని ఉన్నాను, నేను ఒక గొప్ప దర్శనం చూస్తున్నాను. ఇదిగో తెల్లని బట్టలు వేసుకున్నటువంటి చాలా మంది నెత్తిన టోపీ పెట్టుకుని పరిగెట్టుకుంటూ వస్తున్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు తన చేతులు బారుగా చాల్చి ఇక్కడ నిలబడుకుని ఉంటే ఆమోసు గ్రంథం ద్వారా ప్రభువు నాతో మాట్లాడాడు. ఆమోసు గ్రంథం ద్వారా ప్రభువు నాతో మాట్లాడి ఆయన నా నాకు వినిపించే విధంగా పరిశుద్ధాత్ముని యొక్క నడిపింపు. ఆయన అన్నాడు, నీవు ఇందోర్ అనే పట్టణానికి వెళ్ళాలి, నువ్వు చండీగఢ్ అనే పట్టణానికి వెళ్ళాలి, నువ్వు ఉదయ్పూర్ అనేటటువంటి పట్టణానికి వెళ్ళాలి.
అప్పటి వరకు సడన్గా ఆ దర్శనంలో వచ్చిన ఇండోర్ అనే ప్రాంతానికి సంబంధించి దేవుడిచ్చిన ఆదేశాల మేరకు ఆయన నెక్స్ట్ డే గూగుల్లో ఇండోర్ అనేటువంటి ప్రాంతాన్ని వెతికారు. ఆ ప్రాంతం మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉందని తెలుసుకుని ఇండోర్ ప్రాంతానికి బయలుదేరాడు. కేవలం ఒక బ్యాగ్, రెండు జతల బట్టలు మాత్రమే పట్టుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ తెలిసిన వారు ఎవరూ లేరు.
ఏం చెయ్యాలో తెలియదు, హిందీ భాష అసలు రాదు. దాంతో అలా ఏం చెయ్యాలి అనే ఆలోచనలోనే రెండు మూడు రోజుల పాటు రైల్వే స్టేషన్లోనే ఉండిపోయాడు. రైల్వే స్టేషన్లోనే రాత్రులు పడుకునేవాడు. ఉన్న డబ్బులతో ఏదో ఒకటి కొని తిని రాత్రులు కూడా అక్కడే పడుకునేవాడు. అలా ఉన్న సమయంలోనే హిందీ నేర్చుకోవాలి అనేటువంటి ఆశ బాగా కలిగింది. హిందీ నేర్చుకోవడం గురించి ఎక్కువగా శ్రమపడ్డారు. అనర్గళంగా, నిరాటంకంగా, అద్భుతంగా క్రిస్టియానిటీ గురించి హిందీలోనే ప్రసంగించేంత నైపుణ్యాన్ని ఆయన సంపాదించుకోగలిగాడు ఒకే ఒక్క నెలలో. కేవలం ఒక నెల రోజుల్లోనే తెలుగు తప్ప వేరే భాష తెలియని ఒక వ్యక్తి హిందీ అంత బాగా నేర్చుకుని అంత అనర్గళంగా ఉపన్యసించడం, దేవుని యొక్క వాక్యాన్ని అద్భుతంగా చెప్పడం చూసి ఎంతోమంది ఆయన మాటలకి మంత్రముగ్ధులైపోయారు. హిందీలో ఎంత బాగా ప్రసంగిస్తున్నాడో అని చూసి ఆయన హిందీ వ్యక్తే అనుకున్నారు. అది తప్ప తెలుగు వ్యక్తి అని ఎవరూ కనిపెట్టలేని స్థాయిలో ఆయన ప్రసంగం అనేది అద్భుతంగా ఉండేది. టీవీల వాళ్ళు కూడా ఆయన ప్రసంగాలను ప్రసారం చేసేవారు. అక్కడకు వెళ్ళిన తర్వాత మరొక దర్శనాన్ని చూశాడు. మరొక కలలో దేవుడు చూపించినటువంటి ఒక గదినే ఆయన అద్దుకుండడం జరిగింది. అది జైనులు నివసించేటువంటి, జైన మతస్థులు నివసించేటువంటి ఇల్లు. ఆ ఇంటిలో ఆయన కొన్నాళ్ళు ఉన్నారు. అలా దేవుని యొక్క సువార్తను ప్రకటించి చాలా మంచి మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తిగా ఉన్నాడు.
పరిశుద్ధాత్ముడు నాకు చెప్పినట్లుగా ఏ డైరెక్షన్లో, ఏ దిశగా నేను వెళ్ళాలో ఆ దిశగా వెళుతున్నాను. ఒక ఒక చోట ప్రభు దిగమన్నాడు. దిగి చూస్తే ఎదురుగా అదే ఇల్లు కనిపిస్తోంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ ఇంటికి వెళ్ళి తలుపు తట్టు అన్నాడు. నేను ఆ ఇంటికి వెళ్ళి తలుపు తట్టాను. పైకి వెళ్ళాను. పైకి వెళ్ళంగానే అదే మంచం, అదే you know గళ్ళగళ్ళగా ఉండే ఆ బెడ్షీటు, అదే చైరు, అదే టేబుల్, అదే చెంబు నీళ్లు నింపబడినాయి. కిందికి వచ్చాను. అమ్మ నాకు సరిపోతుంది, నేను తీసుకుంటానన్నాను. డబ్బులు ఏంది, నా దగ్గర డబ్బులు లేవు అన్నాను. ఒక పది పదిహేను రోజుల్లో ఇచ్చేస్తానమ్మా అన్నాను. డబ్బులు ఉన్నాయా జేబులో తినడానికి అంది. లేవమ్మా అన్నాను. ఎదురుగా ఒక మెస్ ఉంది, దాంట్లోకి వెళ్ళి భోంచేయి, నా పేరు చెప్పు అంది. పదకొండు సంవత్సరాలు అదే ఊర్లో ఉన్నాను. పదకొండు సంవత్సరాలు భీలు, భిలాల, కోయ, గోండు ఇలాంటి వాళ్ళు, బారేలా, తెలియని భాషలు, నాకు తెలియని భాషలు, నేను ఎప్పుడూ వినని భాషలు, నాకు హిందీయే రాదనుకుంటే అక్కడ ఎన్నో ట్రైబల్ భాషలు, అన్ని భాషల్లో దేవుని వాక్యం పరిచర్య చేశాను. ట్రైబల్ మధ్య ప్రభు వాడుకున్నాడు. అన్నిటికంటే ముఖ్యంగా నాకు చూపించిన దర్శనం, ముస్లిముల మధ్య నీతో వాడుకుంటాను అని చెప్పాడు. ముస్లిముల మధ్య వాడుకున్నాడు. అక్కడ నువ్వు వెళ్ళి సాక్షి జీవితం అనంటే ఏంటి అనంటే, అక్కడ నువ్వు వెళ్ళి క్రైస్తవుడిని అని చెప్పుకుంటే చాలు తన్నుతారు, క్రైస్తవుణ్ణి అని చెప్పుకుంటే చాలు చెప్పుతో కొడతారు. అలాంటి పరిస్థితులు. నేను వెళుతూ ఉంటే నాకు అన్ని బెడ్స్ ఆఫ్ రోజెస్, అందరూ వచ్చి కాళ్ళ మీద పడిపోయి పైసలు ఇచ్చేసి ఏమో చేశారు అనుకున్నారా? కాదు. అడుగడుగు నా ఛాలెంజెస్, అడుగడుగు నా బలహీనతలు, అడుగడుగు నా తెలియనటువంటి నేను ఎలా చేయాలి ఇప్పుడు అన్నటువంటి పరిస్థితి. కానీ ప్రభువు నమ్మకస్తుడు. ప్రభువు మనల్ని విడిచిపెట్టడు. పిలిచిన పరిశుద్ధాత్ముడు మనల్ని విడిచిపెట్టడు.
ఇదంతా చూసి మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఒక పాస్టర్ కుటుంబం ఆయన్ను చేరదీసింది.
ఆ పాస్టర్ల జంట ఆ యువకుడిలో ఉన్న ప్రతిభను గమనించి, ఆయనలో ఉన్న అనర్గళమైనటువంటి వాగ్దాటిని గమనించి, ఈ యువకుడు ఎలాగైనా దేవుని గురించి, ఆయన గొప్పతనం గురించి ప్రపంచానికి చాటి చెప్పే అద్భుతమైన వక్త అవుతాడు అని చెప్పి గ్రహించారు. దేవుని సేవలోనే తన జీవితాన్ని గడుపుతున్న ఆ జంట ఈ ప్రవీణ్ గారినే తన అల్లునిగా చేసుకోవాలని భావించారు. వారి కుమార్తెనే జెసికా. ఈ జెసికా ఇష్టపడింది. ప్రవీణ్ గారి సేవకులతో కలిసి మాట్లాడడం, వారి కుటుంబస్తులు మాట్లాడుకోవడం, రెండు సంవత్సరాల సమయాన్ని ఉంచి వారి చదువు అయిపోయిన తర్వాత వారు వివాహం చేసుకోవడం జరిగింది.
ఆయనతో కలిసి పనిచేస్తూ ఉంటే వాళ్ళ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకో అని నన్ను అడిగింది. నేను మా పాస్టర్ గారికి చెప్పాను. రెండు రోజులు టైం తీసుకుని ప్రార్థన చేసి మా అమ్మతో మాట్లాడి, మా అమ్మ ఆయన ఒక మాట అనుకుని, సరే నో ప్రాబ్లం, ఆ అమ్మాయి ఇది చదువు అయిపోని ఆ తర్వాత చేసుకుందులే అన్నారు. చదువు అయిపోయిన తర్వాత చక్కగా అందరి ముందు మా పెండ్లిలో ఒక ఆరు వేల మంది వస్తే ఆ ఆరు వేల మంది ముందు పెళ్లి చేసుకుని ఆ తర్వాత భార్యాభర్తలుగా చలామణి అయ్యాం. ముందు ప్రొక్లమేషన్, ఆ తర్వాత కాన్సమేషన్.
రెండు వేల ఆరులో ఆయనకు వివాహం జరిగింది. దాదాపు ఆరు వేల మంది సభ్యుల మధ్య ఆయన వివాహం ఘనంగా చేసుకున్నాడు. ఇద్దరు ఒకరికొకరు బాగా నచ్చడంతో వారి ఇష్టాన్ని గ్రహించి, గుర్తించి, గౌరవించి ఆ సేవకులు అలాగే తల్లిదండ్రులందరూ వారి వివాహాన్ని జరిపించారు. రెండు వేల ఆరో సంవత్సరంలో ఆయనకు జెసికాతో వివాహమైంది. వివాహం తర్వాత ఆయనకు ఒక కుమార్తె జన్మించింది. ఆ కుమార్తెకి విపరీతమైన ఆరోగ్య సమస్యల కారణంగా ఆమె బ్రతుకుతుందా లేదా అనే పరిస్థితి కూడా వచ్చేసింది. దీంతో ప్రవీణ్ గారు విపరీతమైన వేదనకు గురైపోయాడు. దేవుని సేవలో ఎంతగా తలుస్తున్నా ఇన్ని కష్టాలేంటి, నా కుమార్తెకి ఈ ఆరోగ్య సమస్యలేంటి అని దేవునితో ప్రార్థనలో మాట్లాడుతూ గొడవపడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే ఆయనకు ఉద్యోగం రావడానికి, సాఫ్ట్వేర్ రంగంలో స్థిరపడడానికి ముందు కూడా ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో కూడా ఆయన పనిచేసిన తర్వాత చదువుకొని ఇంటర్నేషనల్ ఎంబీఏ కంప్లీట్ చేసి ఆ తర్వాత సాఫ్ట్వేర్ మీద దృష్టి పెట్టి సాఫ్ట్వేర్ రంగానికి ఒక మంచి కంపెనీని స్టార్ట్ చేసి ఇప్పుడు ఏడు పట్టణాల్లో ఆ యొక్క వ్యాపార రంగం అనేది అభివృద్ధి చెందుతూ ఉంది. మార్కెటింగ్ జాబ్ కూడా చేసేవాడు అంతకు ముందు. తనకు వచ్చిన దానిలో కొంతమేరకు సమాజ సేవకు ఉపయోగించేవారు. ప్రవీణ్ గారి జీవితం వివాహానికి ముందు ఒకలాగా, వివాహానికి తర్వాత ఒకలాగా చూడొచ్చు. ఎందుకంటే ప్రవీణ్ గారు తన భార్యను విపరీతంగా ప్రేమిస్తాడు. తను చేసినటువంటి సేవా కార్యక్రమాల్లో కానీ, తన వ్యాపార సామ్రాజ్య విస్తరణలో కానీ, తన పరిచర్యలో కానీ, దేవుని యొక్క సువార్తలోనూ దేవుని సేవలోనూ ఎన్నో ప్రాంతాలకు పర్యటించి ఎన్నో దేశాలు తిరిగి దేవుని యొక్క సేవను, దేవుని యొక్క క్రియలను ఆయన అనేక మందికి బోధించాడు. అన్నిటిలోనూ కూడా ఆ యొక్క భార్య జెసికా సహాయ సహకారాలు ఎంతో ఉంటాయని ఎప్పుడూ చెప్తారు. పైకి కనిపించేది ఆయనే అయినప్పటికీ బ్యాక్గ్రౌండ్లో చేయాల్సిన వర్క్ అంతా తన భార్య చేస్తుందని అనేక సందర్భాల్లో ఆయన చెప్పిన విషయాన్ని మనం గుర్తు చేసుకోవచ్చు. ప్రతి మగాడి విజయం వెనకాల ఒక స్త్రీ ఉంటుందన్న మాటను నిజం చేస్తూనే ప్రవీణ్ గారు తన విజయంలో కూడా తన భార్య భాగమై ఉండేదని, తనే బలమని అనేక సందర్భంలో తన భార్యే తన వెన్నుదన్నుగా నిలిచిందని చెప్పుకునేవారు గర్వంగా. అయితే ఈ ప్రవీణ్ గారి గురించి ఎందుకు అంతమంది ఎక్కువ మాట్లాడుతున్నారు అంటే ఆయన చేసినటువంటి సేవా విధానం, ఆయన చేసినటువంటి సువార్త పరిచర్య. అంతేకాదు, ఆయన జ్ఞానాన్ని పంచిపెట్టాలనుకునేవాడు. ఆయనకున్న జ్ఞానాన్ని ఇతరులు కూడా పంచిపెట్టి నేర్పించాలనుకునేవాడు. వ్యాపార సామ్రాజ్య విస్తరణలో భాగంగా ఈ సాఫ్ట్వేర్ కంపెనీలతో కూడా ఎంతోమందికి ఉపాధి అవకాశాలు కల్పించాడు. ఉపాధి కల్పించడమే కాకుండా మరో రెండు మూడు సాఫ్ట్వేర్ కంపెనీలు స్థాపించి వందల మందికి ఉపాధి కల్పించారు. అలా ఏడు సాఫ్ట్వేర్ కంపెనీలు అయ్యాయి. అంతేకాదు, కంపెనీల ద్వారా వచ్చినటువంటి లాభాలు కేవలం తన స్వార్థానికి మాత్రమే వాడుకోకుండా దేవుని సేవకే కాకుండా అంతకన్నా ఎక్కువ సమాజ సేవ కోసం ఉపయోగించేవాడు, అందరినీ ఆదరించేవాడు, వారి గురించి ఖర్చు పెట్టేవాడు. అంతేకాదు, తన కంపెనీల్లో ఉన్నటువంటి స్టాఫ్ విషయంలో కూడా వారు ముస్లింలైతే రంజాన్కి, బక్రీద్కి వారికి గిఫ్ట్లు ఇచ్చి బహుమతులు ఇచ్చేవాడు. వారు హిందువులైతే హిందూ పండగలకి వారికి స్వీట్లు పంచేవాడు, వారికి బహుమతులు ఇచ్చేవాడు, గిఫ్ట్లు ఇచ్చేవాడు. అలా మత సామరస్యంతో అందరినీ చేర్చుకొని అందరికీ సహాయం చేసేటువంటి వ్యక్తిత్వం అయింది. పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, వితంతువుల కోసం, అనాథుల కోసం, ఆర్థికంగా వెనకబడిన వారి కోసం, రోగగ్రస్తుల కోసం ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. మారుమూల ప్రాంతాలకు కూడా వెళ్ళి అక్కడ వైద్య సదుపాయాలు, విద్యా సదుపాయాలు అందించేందుకు చాలా కృషి చేశారు. అనాథుల కోసం అనాథాశ్రమాలు, వృద్ధుల కోసం వృద్ధాశ్రమాలు కట్టించి వారి సేవలో కూడా ఎక్కువగా గడిపేవాడు. అంతేకాదు, ఆయన ఎఫ్బీలో ఒక పోస్ట్ చూడండి, మత సామరస్యానికి నిజమైనటువంటి భావ వ్యక్తీకరణ కనబడుతుంది. డినామినేషన్ల రూపంలో మనుషులను విడగొట్టేది క్రైస్తవ మతం, పిర్కాల రూపంలో మనుషులను విడగొట్టేది ఇస్లాం మతం, శాఖల్లో అంటే వివిధ దేవుళ్ళు, వివిధ రూపాలు, వివిధ కులాలు, వివిధ శాఖలతో మనుషులను విడగొట్టేది సనాతన మతం. మనుషులను మనుషులుగా, ఒకే మానవ సమాజంగా, ఏక శరీరంగాను విశ్వైసిక కుటుంబంగాను చూసేదే క్రీస్తు మార్గం అని, నిజమైన మానవత్వం అదే అని తెలిపారు. ఇలాంటి వ్యక్తులు భూమి మీద ఎక్కువ కాలం బ్రతుకుతారా అనే సామెత మనం వింటాం కదా, అలానే ఈయన నలభై ఐదవ సంవత్సరంలోనే మరణించడం జరిగింది. ప్రవీణ్ కుమార్ పగడాల వయసు నలభై ఐదు సంవత్సరాల టైంలో ఒకరోజు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఐదున రాజమండ్రి ప్రాంతంలో సడన్గా, సస్పీషియస్గా, అనుమానాస్పదంగా మృతి చెందారు. మార్చి ఇరవై నాలుగు రాత్రి ఆయన మరణం ఎలా సంభవించిందో, ఎలా జరిగిందో అనే అనేక అనుమానాల మధ్య ఇంకా చిక్కు ప్రశ్నలాగానే ఉంది. అది ఎప్పటికీ బయటకు రాదు, రానివ్వరు. సో మిస్టీరియస్ డెత్గానే ఉంటుంది. ఆయన అకాల మరణం క్రైస్తవానికి, క్రైస్తవ సమాజానికి తీరని లోటు. మహాజ్ఞానిని కోల్పోయారు, వీరుణ్ణి కోల్పోయినట్టయింది. ఎప్పుడూ కలవని క్రైస్తవులు, పాస్టర్లు అంతా కలిసి వేలాదిగా, లక్షలాదిగా తరలొచ్చారు. రాజమండ్రి హాస్పిటల్ వద్ద కానీ, సికింద్రాబాద్ వద్ద కానీ అనేకులు తరలొచ్చారు. సేవకులంతా కూడా స్పందించారు. ప్రతి ప్రాంతంలోనూ ఆయన కోసం ర్యాలీలు చేస్తున్నారు. ప్రతి ప్రాంతంలోనూ ఆయన గురించి మాట్లాడుతున్నారు. ర్యాలీలు చేసి ఆయన గురించి నిరసన వ్యక్తం చేశారు. పోలీసుల బందోబస్తుల మధ్య, ఎవరికీ లేని సెక్యూరిటీతో వేలాది మంది విశ్వాసుల మధ్య ఆయన్ను తరలించడం, భూస్థాపన కార్యక్రమం చేయడం నిజంగా ఎవరు ఊహించని దేవుని ప్రణాళిక. ఆయన కొరకు ఆదరణ సభలు నిర్వహించడం, ఆయన కొరకు పోరాటాలు చేయడం, అనేక మంది చర్చిల్లో ఆయన గురించి జ్ఞాపకం తెచ్చుకోవడం, ఆయన గురించి ప్రార్థనలు చేయడం తెలుగు రాష్ట్రాల్లో కని విని ఎరుగని సందర్భాలవి.
తన సేవా ప్రయాణం ముగించుకుని ఆయన గమ్యం చేరుకున్నాడు, దేవుని చెంతకు చేరుకున్నాడు. ఆయన ప్రయాణం చక్కగానే దేవునితోనే వివేకంగానే జరిగింది. అలాంటి గొప్ప వ్యక్తిత్వము, అలాంటి సామాజిక పరమైన మార్పు తీసుకురావాలి అనేటువంటి ఒక పట్టుదల, మంచి విజ్ఞానము, మంచి శాస్త్ర విజ్ఞానపరమైన జ్ఞానము, వివేకము అన్నీ కూడా ఉన్నటువంటి మంచి వ్యక్తి ప్రవీణ్ పగడాల, ప్రవీణ్ కుమార్ పగడాల. ఆయన గురించి క్రైస్తవ ప్రపంచానికే సరిగా తెలియదు, ఇక అన్యులకు మతోన్మాదులకు తెలియదు. ఆయన ఉన్నప్పుడు కనీసం ఆ జ్ఞానానికి ఎదురు నిలబడలేక, మాట్లాడలేక, మరణించిన తర్వాత సంతోషించి అపహేళన చేశారు, అవహేళన చేస్తున్నారు. ఫేక్ వీడియోలతో వ్యక్తిని మార్చలేక వ్యక్తిత్వాన్ని మార్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన ద్వారా వచ్చిన విప్లవాత్మక మార్పు క్రైస్తవుల్లో మాత్రం రగులుతూనే ఉంది. ఇంతవరకు కూడా కేవలం చర్చిల విషయాలు మాత్రమే తెలుసుకునే అందరికీ కూడా ఈ లోకమేంటో, మతోన్మాదం ఏమిటో, దేశ రాజకీయాలేంటో, మత రాజకీయాలేంటో మెల్లగా అర్థమవుతున్నాయి. వీటి ద్వారా బయట ప్రపంచాన్ని, ఈ యొక్క రాజకీయ ప్రపంచాన్ని పట్టించుకునే వాళ్ళకు కూడా ఇప్పుడు చక్కగా అర్థమవుతుంది. ఆ విషయాలన్నీ తెలుస్తూ ఉన్నాయి. అందుకే ఆయన మిగతా అందరి పాస్టర్ల కన్నా, అందరి సేవకుల కన్నా విభిన్నంగా ఇన్ని వేల మందిని, లక్షల మందిని ప్రభావితం చేయగలిగారని మనం గమనించవచ్చు. అలాగే ఆయన బోధనలు, ఆయన మెసేజ్లు విన్న ఏ ఒక్కరైనా కూడా ఆయనతో మాట్లాడే దానిలో ఒక మంచి లాజిక్ని గ్రహించగలుగుతారు. ఎందుకంటే లాజిక్తోనే ఆయన ఎక్కువగా మాట్లాడతాడు. మూఢత్వంతో, మూర్ఖత్వంతో, వితండవాదంతో ఆయన చేసేటువంటి సంభాషణలు ఏవి కూడా ఉండవు. ఆయన ఎంతటి విరోధైనా, ఎంతటి మూర్ఖుడైనా, ఎంతటి తెలివి తక్కువ వాడైనా సారనో లేదా గౌరవంగానో మాట్లాడతాడు. ఆయన చేసే సంభాషణ ఏదైనా సరే జ్ఞానాన్ని పెంపొందించేదిగా ఒక సబ్జెక్ట్ వైజ్ మాత్రమే ఉంటుంది, లాజికల్గా మాత్రమే ఉంటుంది. అది ఆ శాస్త్రానికి పరిమితమైపోయి ఉంటుంది. ఆయన మాట్లాడే విధానం కూడా ఆయనకు విపరీతమైన ఫాలోయింగ్ను తెచ్చిపెట్టింది అని చెప్పొచ్చు. ఏదేమైనా మంచి విలువలు పాటిస్తూ ఉన్నత విద్యావంతుడై వ్యాపార సామ్రాజ్యాన్ని, ఈ యొక్క సాఫ్ట్వేర్ కంపెనీ సామ్రాజ్యాన్ని విస్తరించి వేలాది మందికి ఉపాధి కల్పించడమే కాకుండా పేదలకు, దీనులకు తనకున్న జ్ఞానాన్ని పంచి తన సంపదను కూడా ఖర్చు పెట్టి తన నిస్వార్థమైనటువంటి సేవతో దేవుని పరిచర్యలో ఒక మంచి పాత్ర పోషించాడు. అందుకే అలాంటి వ్యక్తి గురించే ఇన్ని గుండెలు ఆరాటపడుతున్నాయి అని మనం చెప్పొచ్చు. సో ఇది ఆయన లైఫ్ స్టోరీ, ఆయన జీవిత సత్యాలతో కూడినటువంటి విశేషాలన్నీ కూడా అందించడం జరిగింది. ఇది ఖచ్చితంగా మీరు అందరికీ షేర్ చేయండి. ఆయన లైఫ్ని అందరూ తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఆయన గురించి అందరూ తెలుసుకోవాలి. నేటి సమాజంలో ఇప్పుడున్న తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి సేవలో క్రైస్తవుల మధ్య మంచి పాత్ర, దేవుని యొక్క రాజ్యం స్థాపించుకునేందుకు మంచి పాత్ర పోషించిన వ్యక్తి ప్రవీణ్ పగడాల గారు. కాబట్టే ఈయన మరణించిన విధానం కూడా హతసాక్షికి సంబంధించినదిగా చాలామంది చెబుతూ ఉంటారు. అంటే వారితో పాటు దేవుని సువార్తలో మరణించిన వ్యక్తిగా కూడా ఈయన ఉన్నారు. అలాంటి వ్యక్తిని కోల్పోవడం, అలాంటి వ్యక్తి మరణించడం అనేది అందరికీ చాలా బాధాకరం. అది ప్రవీణ్ పగడాల, ప్రవీణ్ కుమార్ పగడాల అనేటువంటి వ్యక్తి యొక్క, దేవుని కుమారుని యొక్క జీవిత సాక్ష్యం ఇది.
ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయండి. ఖచ్చితంగా ముందు ఎక్కువ మంది చూడడానికి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఎక్కువ మందికి చూసే అవకాశం వస్తుంది. సో ఈ విషయం కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మరొక అద్భుతమైనటువంటి మంచి అంశంతో మరలా నేను వస్తాను. అంతవరకు దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపా కాపుదల మీ అందరికీ తోడయుండి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.